నమస్తే అండి, welcome to Amma Godari Vantalu. ఈరోజు నేను గోరుమీటీలు తయారు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు 2 కప్పులు మైదా, ఒక అరకప్పు బొంబాయి రవ్వ, ఒక అర స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలండి. తర్వాత నూనె కాగబెట్టుకోవాలండి, బాగా మరగాలి. ఆ మరిగిన నూనె ఈ పిండిలో వేసి కలపాలండి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకోవాలండి. మీకు సరిపోతే ఇంకొంచెం నూనె వేసుకొని కలుపుకోండి. అలా ఉండవ్వాలండి. అలా ఉండైతే అన్నీ బాగా కలిసినట్టు. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసి కలుపుకోవాలండి. బాగా ముద్దగా పెట్టుకోవాలండి, చపాతీ ముద్దలాగా. దాని మీద ఒకటి తడి క్లాత్ పెట్టి మూత పెట్టాలండి, ఆరిపోకుండా. అలా ఉండల్లా చేసి ఒక 10 నిమిషాల తర్వాత అలా పొడుగ్గా చేసుకుని పెట్టుకోవాలండి. తర్వాత అలాగా ఈ బొటనీళ్ళ మధ్యలోంచి పిండి రావాలండి. బొటనీళ్ళతో నొక్కుతూ చూపుడు వేలు మధ్యలోంచి రావాలండి, అప్పుడు మీకు బాగా వస్తుంది. తర్వాత మూకుడు పెట్టుకొని ఈ చేసినవి అన్నీ కూడా అందులో వేపాలండి. ఒక పక్కన బెల్లం పెట్టుకోవాలండి. ఒక కప్పు బెల్లం, ఒక అరకప్పు నీళ్లు వేసి పెట్టుకోవాలండి. తీగ పాకం వచ్చే వరకు వేసుకోవాలండి. తర్వాత పాకం వచ్చేసాక ఈ వేపినవి అన్నీ కూడా అందులో వేసేయాలండి. ఇవి చల్లారినా పర్వాలేదండి, వేడివేడిగానే వేయాలని ఏమీ లేదు. పాకం గట్టిపడిపోకుండా వేసేయాలండి పాకం అయిపోయిన వెంటనే, లేకపోతే గట్టిపడిపోయి మీకు రావండి అవి. అంతే అండి, అయిపోయిందండి. తీసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.